Hey guys, welcome to another video. ఈ రోజు ప్రోమో అయితే చాలా లేట్ గా రిలీజ్ చేశాడు. టూ అవర్స్ లో ఇంకా షో మొదలవుతుంది. చాలా లేట్ గా రిలీజ్ చేశాడు. బట్ దాని గురించి, ఆ ప్రోమో గురించి అనాలిసిస్ చేద్దాం. అసలు మనం ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నాగార్జున సార్ రియాక్ట్ అయ్యారా, రియాక్ట్ అవ్వలేదా కూడా చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు Sonia కి విష్ణుప్రియకి జరిగిన గొడవల్లో ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారో మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. వినాయక చవితి కాబట్టి స్టార్టింగ్ లో డాన్స్ తో వచ్చారు, హ్యాపీగా జరిగింది. తర్వాత వాళ్ళకి కంటెస్టెంట్స్ కి స్వీట్స్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాగార్జున సార్ ఏమన్నారంటే, ఈసారి జడ్జిమెంట్ నేను ఇవ్వను, మీ మధ్య మీరే ఇచ్చుకోవాలి అని. అంటే ఒక రకంగా నామినేషన్ అనుకోవచ్చు. నామినేషన్స్ అంటే ఓటింగ్స్ అనేవి రావు, బట్ కాకపోతే తన్నుకోవడమే వస్తుంది. నామినేషన్స్ లో ఒకరు తప్పు అన్నప్పుడు ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉండేది ఇద్దరి మధ్య. ఇప్పుడు స్టేజ్ మీద నాగార్జున సార్ ఉంటారు. తర్వాత ఒక రెడ్ కలర్ కుజన్ ఇచ్చారు కాబట్టి అది కట్టుకొని ఎవరి సైడ్ అయితే తప్పు ఉందో వాళ్ళు కత్తితో పొడుచుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ హైలైట్ ఏంటంటే ప్రోమోలో విష్ణుప్రియ అండ్ Sonia ది. నాకేమనిపించిందంటే ఫస్ట్ Sonia అలాగే నిఖిల్ ఇద్దరు కూడా ఫస్ట్ లో ఫ్రెండ్స్ కాదు. కొంచెం వాళ్ళిద్దరి మధ్య గొడవ అవుతుంది, పెద్దగా అవుతుందేమో అని చెప్పి అనుకున్నాం. కానీ బట్ అలా జరగకుండా ఇప్పుడు కొంచెం క్లోజ్ అయ్యారు. మాటలు జరుగుతున్నాయి, అలాగే గేమ్స్ గురించి డిస్కస్ చేసుకున్నారు, కంటెస్టెంట్ ఎలా ఉంటున్నారని డిస్కస్ చేసుకున్నారు, ఇలా జరుగుతున్నాయి. విష్ణుప్రియకి అలా అనుకోలేదన్నమాట. విష్ణుప్రియ ఏమనుకుందంటే బిగ్ బాస్ హౌస్ లో నిఖిల్ నాకు తెలుసు కాబట్టి షోస్ లో వీటన్నిటిలో తను నాకు కొంచెం సపోర్ట్ గా ఉంటాడు అనుకుంది. ఇలాంటి పాయింట్ ఇంకోసారి కూడా రేజ్ అయింది. ఎప్పుడంటే నిఖిల్ మణికంఠని సెలెక్ట్ చేసుకున్నప్పుడు. అప్పుడు విష్ణుప్రియ కూడా రేజ్ అయింది, నువ్వు నాకు సపోర్ట్ చేస్తావు అనుకున్నాను నిఖిల్, కానీ నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు అని. కానీ ఇక్కడ ఏం జరిగింది, నిఖిల్ ఏమన్నాడు, నాగమణికంఠ నీ సెలెక్ట్ చేయకపోతే ఇంకెవరు సెలెక్ట్ చేయరు విష్ణు, అందుకే నేను చేయడం జరిగింది అని చెప్పడం జరిగింది. అక్కడ దాన్ని బేస్ చేసుకుంటే కొంచెం సపోర్ట్ గా ఉంటాడు అని విష్ణుప్రియ మైండ్ సెట్ అలా ఉందనిపించింది. అలా లేకపోయేసరికి కొంచెం జలస్ ఫీలింగ్ అయితే విష్ణుప్రియకి రావడం జరిగింది నా ఒపీనియన్ ప్రకారం. సో మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. భాష వెళ్ళి నాగమణికంఠని కత్తితో పొడుస్తాడు. నాగార్జున ఏమంటాడంటే అసలు అతనున్న రీజన్, అతనున్న ఇబ్బందులో అతనున్నాడు, అతను చెప్పడం జరిగింది, కన్విన్స్ అవ్వచ్చు కదా అంటే భాష మాత్రం తను కన్విన్స్ అవ్వలేదు, నాకు నచ్చలేదు సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు నాగార్జున గారు నాగమణికంఠకి కొంచెం సపోర్టివ్గా ఉన్నాడు. ఎందుకంటే అతను సిచ్యువేషన్ అతను చాలా సెన్సిటివ్ కాబట్టి ఇప్పుడిప్పుడు తను మోటివేట్ చేస్తూ తను కొంచెం సపోర్ట్ ఇస్తూ ఉంటే కొంచెం తను కూడా ముందుకు వస్తాడనే ఇంటెన్షన్ నాగార్జున సార్కి ఉంది అని అనిపిస్తుంది. ఇందాక మనం డిస్కస్ చేసుకున్నాం కదా, విష్ణుప్రియ వెళ్ళి Sonia ని అడిగిద్ది ఏదో మైక్ పట్టుకున్నట్టుగా, ఏమనంటే నిఖిల్ అలాగే నువ్వు ఫస్ట్ మీరు కలవలేదు కదా, ఇప్పుడు ఎందుకు కలుస్తున్నారు, ఏంటి రీజన్ అని. దాన్ని Sonia ఏమనిందంటే నో కమెంట్స్ అని చెప్పి వెళ్ళిపోయింది.
తర్వాత సీత ఏమనుకుంది, మరి అక్కడ డిస్కషన్ జరిగిందో మనం చూపించలేదు, సగం వరకే చూపించారు కాబట్టి నేను నేనేం అడగమని చెప్పలేదురా అని I don't want to answer unadulterated comedy అని చెప్పింది. కానీ ఈ మాట Sonia అనడం అయితే కరెక్ట్ కాదు. ఆ తర్వాత సరిగ్గా విష్ణుప్రియ అక్కడితో ఆపేయచ్చు కదా, అక్కడ ఆపేయకుండా మళ్ళీ Sonia అక్కడికి వెళ్ళి ఇలా ఇలా చెప్పించి మీ ఇద్దరి మధ్య నడుస్తుందా అని చెప్పి ఇలాగా మాట్లా ఎక్కువగా మాట్లాడింది అయితే అనిపించింది. దానికి Sonia will you stop it అని చాలా కోపంతో అనింది. అలా మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది. సరే మాట్లాడింది, అయిపోయింది. సరే తను బయటకు వచ్చి ఏడుస్తుంది కదా, అప్పుడు మళ్ళీ విష్ణుప్రియ కావాలని మళ్ళీ బయటకు వచ్చి నాకు ఎమోషన్స్ ఉన్నాయన్నయ్య, నేను ఏడుస్తాను, అంతేకాకుండా నువ్వు ఒక్కదానివే పుణ్యస్త్రీయా, మేము అలాంటి వాళ్ళం కాదా ఇలా చెప్పడం జరిగింది. సో ఇది ఎక్కువ ఓవర్గా మాట్లాడింది విష్ణుప్రియ మాత్రం. నాగార్జున సార్ ఏమన్నారంటే నీకు ఫీలింగ్స్ ఉంటాయి కదా, నువ్వు ఒక లేడీవే కదా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత Sonia మాత్రం బాగా పిడికిలు బిగించింది, చాలా కోపంతో ఉంది. సో ఇంకా నాగార్జున సార్ అడిగారు, ఏంది బాగా కోపంతో ఉన్నట్టున్నావు, పిడికిలు బిగిస్తున్నావు అని చెప్పి. Sonia అయితే నిజంగా సార్ నేను చాలా కోపంలో ఉన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు నాగార్జున సార్ అన్నారు, అన్ని కుక్కర్లు ఒకేలాగా పనిచేయవు, అలాగే అన్ని ఎమోషన్స్ ఒకేలాగా ఉండవు అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రోమోలో అయితే కొంచెం కొంచెం చూపించారు కానీ అసలు లోపలికి మన ఎపిసోడ్ చూస్తే కానీ మన క్లారిటీ అర్థం కాదు అసలు ఎవరు వెళ్ళి కదిలించారు. ఎపిసోడ్ చూసిన తర్వాత వెంటనే ఆ ఎపిసోడ్ యొక్క రివ్యూ నేను ఇస్తాను. ఈ ప్రోమో చూసిన తర్వాత నాగార్జున హోస్టింగ్ ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. నా వరకు అయితే ఎక్స్పెక్ట్ చేసినంత అయితే లేదు, అంత ఫైర్ అయితే అవ్వలేదు. అవే దగ్గర అవ్వాలి కదా, నాకైతే అంత అనిపించలేదు. మరి ఎపిసోడ్ చూస్తే కానీ మనకైతే అర్థం కాదు. ఓకే గైస్, ఇంతవరకు ఈ వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See next video, take care, bye.